దేవుడు మొట్టమొదటిగా మరి ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనంలో దేవుడు ఏమని అనుకుంటున్నాడు అంటే, తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేయుదము అనుకున్నాడు. తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేయుదము నరు అనుకుని ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనం ప్రకారము నేలమట్టితో నరుని నిర్మించి ఆ నరుని యొక్క నాసికా రంధ్రంలో జీవవాయువును ఊది అతనికి మరి ఆదామని దేవుడు పేరు పెట్టడం జరిగింది. మరి ఆదాముకి మరి సాటి అయినటువంటి సహాయముగా మరి అవ్వను సృష్టించడం జరిగింది. మరి ఆదాముకు గాఢ నిద్ర కలగచేసి అతని ప్రక్కటెముకను తీసి ఆ ప్రక్కటెముకతో ఎముకతో ఒక స్త్రీని నిర్మించి ఆ స్త్రీని ఆదాము యొద్దకు తీసుకుని వచ్చి ఆదాము ఏ పేరైతే ఆ స్త్రీకి పెట్టాడో ఆ పేరుని బట్టి ఆమెకు అవ్వ అని దేవుడు నామకరణం చేయటం జరిగింది. ఈ రీతిగా ఆదాము అవ్వలను దేవుడు సృజించి మరి సృజించిన తర్వాత దేవుడు వారిని ఆశీర్వదించాను అని ఆదికాండము మొదటి అధ్యాయం ఇరవై ఏడో వచనంలో మనం చూడగలం. తన స్వరూపమందు దేవుడు నరుని సృజించాడు. దేవుని స్వరూపమందు వారిని సృజించాడు. ఎలా సృజించాడు అంటే స్త్రీనిగాను పురుషునిగాను సృజించాడు. ఇరవై ఎనిమిదో వచనంలో దేవుడు వారిని ఆశీర్వదించెను అనేటువంటి లేఖన భాగాలను మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. దేవుడు నరులను సృజించాడు. నరులను ఎలా సృజించాడు అంటే వారికి దేవుని యొక్క పోలిక, వారు దేవుని యొక్క స్వరూపము కలిగినటువంటి వారు. వారు దేవుని పోలికలోను దేవుని స్వరూపంలో ఉన్నటువంటి వారు. దేవుడు తన పోలికలో తన స్వరూపంలో నరులను సృజించాడు. నరులను ఎలా సృజించాడు అంటే స్త్రీగాను పురుషునిగాను సృజించాడు. ఇక్కడ మనకు రావాల్సినటువంటి ఆలోచన ఏమిటంటే దేవుడు ఏ పోలిక, దేవుడు ఏ పోలిక. ఇక్కడ స్త్రీనిగాను పురుషునిగాను సృజించాను అన్నాడు. దేవుడు స్త్రీ యొక్క పోలిక, దేవుడు పురుషుని యొక్క పోలిక. ఒకవేళ దేవుడు పురుషుని యొక్క పోలిక అనుకుందాం అనుకుందాం ఒకవేళ దేవుడే పురుషుని యొక్క పోలిక అయితే స్త్రీ దేవుని యొక్క పోలిక కాదా? స్త్రీ దేవుని యొక్క పోలిక కాదా? మరి స్త్రీ దేవుని యొక్క పోలిక కాకపోతే మరి దేవుడి యొక్క వాక్యం తప్పు అవుతుంది కదా. దేవుడు ఏమంటున్నాడు? తన పోలికలో తన స్వరూపంలో నరులను సృజించెను. ఇరవై ఏడో వచనం, దేవుడు తన స్వరూపమందు నరును సృజించెను, దేవుడు స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను. అంటే స్త్రీలోను పురుషుల్లోనూ కూడా ఉన్నటువంటిది దేవుని యొక్క పోలిక. స్త్రీ పురుషులు ఇరువురు కూడా దేవుని యొక్క పోలికే. అయితే దేవుడు ఏ పోలికలో ఉన్నాడు? స్త్రీ యొక్క పోలికలోనా, పురుషుని యొక్క పోలికలోనా? దేవుడు స్త్రీ యొక్క పోలిక, పురుషుని యొక్క పోలిక అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయుట కొరకు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మరికొన్ని లేఖన భాగాలను మనం పరిశీలన చేసినట్లయితే దేవుని యొక్క పోలిక ఏంటో మనకి అర్థమవుతుంది. మరి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత మరి దేవుని గురించి ఆయన అనేకమైనటువంటి సంగతులు తెలియచేశాడు. మరి ఆ సమరయ మార్గంలోనికి వెళ్ళి ఆ సమరయ స్త్రీతో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ముచ్చటిస్తున్నప్పుడు, మరి ఆ యొక్క స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు మరి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు చెప్తున్నటువంటి మాట ఎలా దేవుణ్ణి ఆరాధించాలని ఆ స్త్రీకి బోధించాడు అంటే, దేవుడు ఆత్మ. దేవుడెవరు? ఆత్మ. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఎలా ఆరాధించాలట? ఆత్మతోను సత్యముతో ఆరాధించాలి. అంటే దేవుడు ఆత్మ అంటే దేవుడు ఆత్మ అంటే ఆత్మకి ఏముండదు? రూపం ఉండదు. ఆత్మకు ఆకారం ఉండదు. ఆత్మ అనేటువంటిది కంటికి కనబడదు. ఆత్మకు రక్తమాంసాలు ఉండవు. ఆత్మకు రక్తమాంసాలు ఉండవు. ఆత్మకు రూపం ఉండదు. ఆత్మకు ఆకారం ఉండదు. ఆత్మ అనగా నిరాకారమైనటువంటిది. మరి నిరాకారమైనటువంటి దేవుడు ఏ పోలిక? నిరాకారము మన కంటికి కనపడదు. దేవుని గురించి తెలియచేయబడినటువంటి మాటలు ఏమున్నాయంటే, దేవునిని ఎప్పుడు ఏ మనిషి చూడలేదు. సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలవాడై ఆయన మాత్రమే నివసించుచున్నాడు. ఏ మనుషుడు కూడా దేవుణ్ణి చూడలేడు. ఏ మనుషుడు కూడా దేవుణ్ణి చూడలేదు. ఎందుకంటే ఆయన ఆత్మ కనుక. ఆత్మను ఎవరూ కూడా చూడలేరు. మన దేహములో ఉన్నటువంటి ఆత్మను ఏ పరికరము కూడా చూ చూపించలేదు. ఆత్మకు రూపము లేదు, ఆత్మకు ఆకారం లేదు, ఆత్మకు రక్తమాంసాలు లేవు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం శరీరధారిగా ఈ లోకంలోనికి రాక మునుపు ఆయనకు కూడా రక్తమాంసాలు లేవు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా, ఎవరైనా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, ఆయన కూడా రక్తమాంసాలలో పాలివాడాయను. అంటే రక్తమాంసాలలో అనగా శరీరంలో ఆయన పాలివాడయ్యాడు. శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. దేవుని స్వరూపము కలిగినటువంటి ఆయన ఆ దేవుని స్వరూపాన్ని విడిచి మనవలే రక్తమాంసాలలో పాలివాడయ్యాడు. రక్తమాంసాలలో పాలివాడయ్యాను అనేటువంటి మాట ఇక్కడ మనం చదువుతున్నాం. అంటే రక్తమాంసాలలో పాలివాడు కాక మునుపు ఆయన ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. అంటే పరలోకంలో ఉన్నటువంటి యేసుక్రీస్తుకి ఏమి లేవు? రక్తమాంసాలు లేవు. ఆయన ఎప్పుడు రక్తమాంసాల్లో పాలివాడయ్యాడు? రెండు వేల సంవత్సరాల క్రితం మనలందరినీ రక్షించటానికి, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చుట కొరకు ఆయన కూడా రక్తమాంసాలలో పాలివాడయ్యాడు అన్నటువంటి విషయము ఈ యొక్క లేఖన భాగాల ద్వారా మనం తెలుసుకునవచ్చు. మరి దేవుని ఏ పోలిక అంటే వాక్యం సెలవిస్తుంది ఆయన ఆత్మ.
ఆయన ఆత్మ, ఆయన కంటికి కనిపించినటువంటి వాడు, ఆయన మన కంటికి కనిపించినటువంటి వాడు. అందుకనే ఇశ్రాయేలీలకు దేవుడు ధర్మశాస్త్రమును అనుగ్రహిస్తూ దేవుడు ధర్మశాస్త్రమును అనుగ్రహిస్తూ ఆ ధర్మశాస్త్రములో వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞలను మనం పరిశీలన చేసినట్లయితే మరి దేవుడు తన యొక్క తనను ఆరాధించేటువంటి విషయంలో ఇశ్రాయేలు ఎంత జాగ్రత్తగా ఉండాలో మరి ఆ ఆజ్ఞల ద్వారా దేవుడు వారికి తెలియచేశాడు. మరి ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయము ఏడో వచనాన్ని మనం చూసినట్లయితే ఇశ్రాయేలుకు దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఎనిమిదో వచనంలో పైనున్న ఆకాశం అందే కాని, క్రిందనున్న భూమి అందే కాని, భూమి క్రిందనున్న నీళ్ల అందే కాని ఉండు దేని పోలికనైన విగ్రహమును చేసుకొనకూడదు. ఏం చేయకూడదట? ఏం చేయకూడదు? పైన ఆకాశం అందున్నవే కాని, అంటే ఆకాశంలో కనబడుతున్నటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాల యొక్క రూపంలోనే కాని, క్రింద భూమి మీద ఉన్నటువంటి జంతువులే కాని, పక్షులే కాని, మరి మనుషుల యొక్క రూపమునే కాని చేసుకొనకూడదు. దేని పోలికనైన విగ్రహమును చేసుకొనకూడదు చేసుకొనకూడదు. దేవుని యొక్క రూపములో దేవుని యొక్క రూపమును ఏ విగ్రహమునకు కూడా ఆపాదించకూడదు. దేవునిని ఏ యొక్క ఫోటోలో కూడా మనము ఉన్నాడని అనుకోకూడదు. ఈరోజు లోకంలో చూసినట్లయితే ఆ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు శరీరధారికి ఈ లోకానికి వచ్చి రెండు సంవత్సరాలు గతించిపోయింది. రక్త మాంసాల్లో పాలివాడై మరి పరలోకమునకు వెళ్ళిపోయి ఇప్పటికి దాదాపు రెండు వేల సంవత్సరాలు గడిచి గతించిపోయినాయి. మరి ఈరోజు మనం చూస్తూ ఉంటే క్యాలెండర్లో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఫోటో కనబడుతుంటది. మరి అనేకమైనటువంటి పటాలలో దేవుని ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఫోటో మనం చూస్తూ ఉంటాం. వాస్తవంగా మనం ఆలోచన చేస్తే అది యేసుక్రీస్తు యొక్క ఫోటో ఏమాత్రం కాదు, అది యేసుక్రీస్తుకు సంబంధించినది కాదు. ఎవరో ఒక వ్యక్తి ఏదో ఒక సినిమాలో యేసుక్రీస్తు లాగా నటిస్తే ఆ వ్యక్తిని బట్టి అతని యేసుక్రీస్తు అని ఫోటోల్లో వేయటం మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, దేవునికి మరి ఏ రూపమును కూడా ఆపాదించకూడదు. దేవునికే కాదు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుకు కూడా ఏ రూపమును మనం ఆపాదించకూడదు. ఆ రీతిగా ఒక రూపాన్ని దేవునికి ఆపాదించటం దేవునికి అత్యంత కోపము తెచ్చేటువంటి కారణం. అది దేవునికి కోపం తెచ్చేటువంటి విషయం. అందుకనే ఆ మాటలు తెలియచేస్తూ దేవుడు అంటున్నాడు చూడండి తొమ్మిదవ వచనంలో, వాటికి నమస్కరింపకూడదు, వాటిని పూజింపకూడదు, నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గలవాడను. ఏ విషయంలో రోషం గలవాడైనా? ఆయన రోషము కలిగినటువంటి వాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఎందుకు గుర్తు చేస్తున్నాడు అంటే, తన యొక్క రూపాన్ని వేరొక దానికి ఆపాదించిస్తే దేవుడు ఆ విషయంలో చాలా రోషం కలిగినటువంటి వాడు. తన యొక్క రూపమును, అక్షయుడికి దేవుని యొక్క మహిమను మనుషుల యొక్క, జంతువుల యొక్క, పురుగుల యొక్క ప్రతిమా స్వరూపములుగా మార్చిన దేనిలోనైనను, ఏ ఫోటోలోనైనను దేవుని యొక్క రూపమున్నదని, దేవుడు ఉన్నాడని, ఆ రూపంలో మరి దైవత్వం ఉన్నదని భావించుట దేవుడు అసహించుకునేటువంటి కార్యము, దేవునికి అత్యంత కోపము తెచ్చేటువంటి కారణం, అది దేవునికి రోషము తెప్పించేటువంటి కారణం. అందుచేత దేవుణ్ణి ఆరాధించేటువంటి విషయంలో మరి ఎటువంటి రూపము కూడా దేవుడు మనకి ఇవ్వలేదు. యేసుక్రీస్తు యొక్క రూపము కూడా మనకి ఇవ్వలేదు దేవుడు. యేసుక్రీస్తు యొక్క ఫోటోలు మీరు గమనించి చూడండి, పెట్టి ఇప్పుడు ఉన్నటువంటి యేసుక్రీస్తుకు సంబంధించినటువంటి ఏ ఫోటోలు అయితే మనకు లభ్యమవుతున్నాయి, అది ఇంటర్నెట్లోనే కానీ మనకున్నటువంటి క్యాలెండర్లో కానీ మరి ఎక్కడైనా కానీ ఆ ఫోటోలు ఒక ఐదారు కలెక్ట్ చేసి ఒక్కచోట పెట్టి చూడండి, ఏ రెండు ఫోటోలు కూడా ఒక రకంగా ఉండవు. ఎందుకంటే అది ఒక మనిషి మనసులో నుండి వచ్చిన ఊహాజనకమైనటువంటి ఫోటోనే తప్ప ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వాస్తవమైనటువంటి ఫోటో ఏమాత్రము కానే కాదు. కాబట్టి దేవుడు అనగా మరి దేవునికి ఒక రూపం లేదు, దేవునికి ఒక ఆకారం లేదు. దేవుడు ఆత్మయ్య ఉన్నాడు. ఆత్మయ్య ఉన్న దేవునికి ఒక రూపాన్ని ఆపాదించుట దేవుడు అసహించుకునే కార్యం. కాబట్టి దేవుని యొక్క ఫోటోలని, దేవుని యేసుక్రీస్తు యొక్క ఫోటోలని పెట్టుకోవడం మానేయండి, దేవుని వాక్యాన్ని పెట్టుకోవడం. ఎందుకంటే వాక్యమే దేవుడై ఉన్నది, వాక్యమే దేవుడై ఉన్నది. ఆ వాక్యమే మన ఇండ్లలో ఎక్కడైనా ఫోటోలుగా పెట్టుకోవాలన్నా మరి వాక్యాన్నే మనం పెట్టుకోవాలి తప్ప ఆయన రూపంలో ఉన్నటువంటి మరెవరినో తీసుకుని వచ్చి యేసుక్రీస్తు అని మనం పెట్టుకుని అటువైపు చూసి అతడే యేసుక్రీస్తు అని మనం భావించటం దేవునికి రోషము పుట్టించేటువంటిది, దేవుడికి అసహ్యము పుట్టించేటువంటిది, దేవునికి కోపము తెచ్చేటువంటి కార్యం. మరికొంతమంది ఈ లోకంలో ఉన్నటువంటి ఆ మరి మరియమ్మలను కూడా ఆరాధిస్తూ ఉంటారు, మరియమ్మలను కూడా పూజిస్తూ ఉంటారు, మరియమ్మ విగ్రహాలు చేస్తూ ఉంటారు, యేసుక్రీస్తు విగ్రహాలు చేస్తూ ఉంటారు. ఇది దేవునికి వ్యతిరేకమైనటువంటిది. ఒక రూపమును దేవుడికి ఆపాదించొద్దు అంటున్నాడు ఇక్కడ చెప్తున్నాడు. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద ఉన్న నీళ్ల అందే కానీ, దేని పోలికనైనను దేని పోలికనైన విగ్రహమును చేసుకొనకూడదు, వాటికి పూజింపకూడదు, వాటిని మ్రొక్కకూడదు. ఎందుకంటే నేను రోషము గల దేవుడును. అలా చేయటం అంటే దేవునికి అలా రూపాన్ని ఆపాదించటం దేవుని దృష్టిలో ఏమై ఉంటుందో తెలుసా? దేవుణ్ణి ద్వేషించటం అది. అందుకే అంటున్నాడు, నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరములకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచున్నాను అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈ మాటలు వినుచున్నటువంటి వారు ఒక్కసారి ఆలోచన చేయండి. వాక్యమే దేవుడు తప్ప ఏ ఫోటో కూడా దేవుడు కాదు. యేసుక్రీస్తుకు సంబంధించినటువంటి ఏ ఫోటో కూడా దేవుడు కాదు. యేసుక్రీస్తుకి అనేక ఫోటోలు ఉన్నాయి, కానీ మరి తండ్రి అయినటువంటి దేవునికి, యెహోవా దేవునికి ఒక్క ఫోటో కూడా లేదు. ఎందుకని? దేవుడు ముందే చెప్పాడు కదా, ధర్మశాస్త్రంలో దేవుడికి ఇచ్చేటువంటి ఆజ్ఞలు అనుగ్రహిస్తున్నప్పుడే దేవుడు చెప్పాడు కదా, నా రూపముని దేనికి కూడా మీరు ఆపాదించవద్దు. ఆపాదిస్తే అది నాకు రోషకరమైనటువంటిది, అది నాకు కోపం పుట్టించేటువంటి కార్యం. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి బయలుదేరి వస్తున్నప్పుడు బయలుదేరి వస్తున్నప్పుడు ఆ సీనాయి కొండ దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మోషేని సీనాయి కొండ మీదకి రమ్మన్నాడు.
మోషే సీనాయి కొండ మీదకి వెళ్ళినప్పుడు మోషే నలభై దినములు ఉపవాసం ఉండి ఆ దేవుని సముఖంలో ఉన్నాడు. దేవుడు వచ్చి మాట్లాడుతున్నాడు. దేవుడు వచ్చి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి సంగతులు తెలియచేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు నడవలసినటువంటి మార్గాలను, ఇశ్రాయేలు ఆచరించవలసినటువంటి ఆచారములను, కట్టడలను, నిధులను అటన్నిటినీ కూడా దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. పదాజ్ఞలు వారికి అనుగ్రహిస్తూ వారు ఏ రీతిగా జీవించాలి, ఏ రీతిగా బ్రతకాలి, ఏ రీతిగా ఉంటే దేవుడు ఇష్టపడతాడు, ఏ రీతిగా ఉంటే దేవుడికి కోపం వస్తుందనేటువంటి విషయాలన్నింటినీ తెలియజేస్తున్నప్పుడు కొండ మీద మోషేకి దేవుడు ఈ ఆజ్ఞలు తెలియజేస్తున్నాడు. ఏమిటి ఆజ్ఞ? నేను మీ దేవుడైన యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నా రూపాన్ని వేరొక రూపంలోనికి మార్చి మీరు ఆరాధించకూడదు. నాకు విగ్రహాలను చేయకూడదు. నా రూపంలో మీరు ఆకాశంలో ఉన్న కానీ భూమి మీద ఉన్నటువంటి వాటి వేటి రూపమును మీరు చేసుకొని వాటిని పూజింపకూడదని దేవుడు కొండ మీద దేవుడు మరి మోషేకి తెలియజేస్తుంటే కింద జరిగింది ఏంటో తెలుసా? కొండ కింద జరిగింది ఏంటండి? నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో తర్వాత మీరు చదువుకోండి. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో కింద ఉన్నటువంటి ఇశ్రాయేలు అందరూ కూడా వారి దగ్గర ఉన్నటువంటి అహరోను దగ్గరికి వెళ్ళి, ఆ మోషే అనేటువంటి వాడు ఎక్కడికి వెళ్ళిపోయాడో మాకు తెలియదు, బ్రతుకున్నాడో లేదో కూడా తెలియదు, మరి తిరిగి వస్తాడో కూడా మాకు తెలియదు, కాబట్టి ఇప్పుడు మా ముందర నడుచుటకు మాకు ఒక దేవుణ్ణి తయారు చేయమని అడిగారు. అహరోను భయపడి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారములన్నింటినీ కూడా తీసుకుని దూడను తయారు చేసి ఆ దూడకు ఐగుప్తులో నుండి మిమ్మల్ని తీసుకొచ్చిన యెహోవా ఇదేనని చెప్పి ఏం చేస్తున్నారు? దేవునిని అవమానపరుస్తున్నారు. దానికి మ్రొక్కి తినుటకు తాగుటకు కూర్చుండి ఆడుటకు లేచారు. పైనేమో దేవుడు ఏం చెప్తున్నాడు? వేరొక రూపాన్ని ఆపాదించవద్దు, దేని రూపమును మీరు చేసుకోనకూడదు, దేనికి కూడా మీరు మొక్కకూడదు, దేనిని కూడా మీరు పూజించకూడదు అని దేవుడు మోషేతో పైన ఆజ్ఞాపిస్తుంటే కింద ఏం జరుగుతుందో తెలుసా? దేవుని రూపంలో ఒక దూడను చేసుకుని ఆ దూడకు వీళ్ళు ఏం చేస్తున్నారు? పూజిస్తూ ఆ దేవునికి మ్రొక్కుతూ ఆ యొక్క దూడ ఎదుట వీళ్ళు తినుచూ త్రాగుచూ మరి గంతులు వేయిస్తున్నారు. ఆ గంతులు వేస్తున్నప్పుడు ఇదంతా చూసినటువంటి దేవునికి ఒక్కసారి కోపం పెరిగిపోయింది. తన రూపాన్ని చేసుకోకూడదని మోషేకి చెప్తున్నటువంటి సందర్భంలోనే కింద దేవుడు వ్యతిరేకమైనటువంటి కార్యం జరుగుతుంది. వెంటనే దేవుడు కోపం మండిపోయింది. వెంటనే మోషేతో అన్నాడు, మోషే నీవు తప్పుకో, ఈ జనాంగాన్ని ఒక్క దెబ్బతో నాశనం చేస్తానంటే మోషే దేవుని ఎదుట సాగిలపడ్డాడు. మోషేకి వాస్తవంగా వాస్తవంగా చూస్తే కింద ఏం జరుగుతుందో కూడా తెలియదు. కానీ కింద ఏదో కానీ దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యం జరుగుతుందన్న సంగతి మాత్రం వాడు గ్రహించగలిగాడు. కారణం ఏమిటంటే దేవుని యొక్క రోషకరమైనటువంటి కోపమైనటువంటి ఆ మాటలు, దేవుని యొక్క ఉగ్రతతో కూడినటువంటి ఆయన స్వభావాన్ని చూసినటువంటి మోషేకి అర్థమైపోయింది, కింద ఉన్న ఇశ్రాయేలు లేదో దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యం చేస్తున్నారన్న సంగతిని తెలిసిపోయి వెంటనే దేవుని ఎదుట సాగిలపడి మోషే కిందకు వచ్చిన తర్వాత ఏం చేశాడో తెలుసా? ఆ విగ్రహాన్ని నాశనం చేసి దాన్ని కాల్చివేసి ఆ యొక్క విగ్రహమును చేసినటువంటి వారెవరో, వాటికి కారణమైనటువంటి వారెవరో వారందరినీ కూడా కత్తి చేత హతము చేశాడు. ఆ దినమందు ఎంతమంది చనిపోయారో తెలుసా? మూడు వేల మంది చనిపోయారు. ఆ మూడు వేల మంది చనిపోవటం గల కారణం ఏమిటో తెలుసా? దేవుని యొక్క నామమును వాళ్ళు అవమానపరిచారు. అక్షయుడగు దేవుని యొక్క మహిమను వారు క్షయమైపోయేటువంటి దూడ యొక్క రూపంలో చేసి ఆ దూడ ఎదుట సాగిలపడ్డారు. ఒక దూడే కాదండి, ఒక దూడే కాదు, యేసుక్రీస్తు ఫోటో పెట్టుకుని మొక్కటం కూడా తప్పే. యేసుక్రీస్తు యొక్క విగ్రహం అని పెట్టుకుని దానికి మొక్కటం కూడా తప్పే. అది ఒక మట్టితో చేయబడింది, అది మట్టితో చేయబడింది, దానిలో దైవత్వం లేదు, అది యేసుక్రీస్తు కానే కాదు. కాబట్టి బొమ్మల విషయంలో లేదా ఫోటోల విషయంలో, విగ్రహాల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది దేవునికి కోపం తెచ్చేటువంటి కార్యం. అయితే ఇక్కడ ఈ మాటల ద్వారా మనం ఆలోచించవలసినటువంటి విషయం ఏమిటి అంటే, మనం ఆలోచించవలసిన విషయం ఏమిటంటే దేవుడికి ఒక రూపం లేదు. దేవుడు తన యొక్క రూపం ఇలాగ ఉంటుందని ఇశ్రాయేలు కూడా చూపించలేదు. అందుకని ద్వితీయోపదేశ కాండము ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగాల్లో ముందుకు వెళ్ళినట్లయితే నాలుగో అధ్యాయము పదిహేనో వచనంలో చూసినట్లయితే, నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో, హోరేబులో యెహోవా అగ్ని జ్వాలల మధ్య నుండి మీతో మాట్లాడిన దినమున మీరు ఏ స్వరూపమును చూడలేదు. ఏ స్వరూపాన్నైనా మీరు చూచారా? చూడలేదు. కాబట్టి ఏ స్వరూపాన్ని మీరు చూడలేదు కనుక మీరు ఏ స్వరూపాన్ని దేవునికి ఆపాదించకూడదు. అందుకని యెషయా గ్రంథం నలభై నలభైవ అధ్యాయంలో దేవుడు ఈ రీతిగా సెలవిస్తున్నాడు. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, కావున మీరు ఎవరితో దేవుణ్ణి పోల్చెదరు? ఏ రూపమును ఆయనకు సాటి చేస్తారు? ఏ రూపాన్ని సాటి చేస్తారు చెప్పండి? కిందక ఇరవై రెండో వచనాన్ని మనం ఒకసారి ధ్యానం చేయాలి. ఇరవై రెండో వచనం, ఆయన భూమండలం మీద ఆసీనుడై ఉన్నాడు, దాని నివాసులు అనగా నరులు, మనుషులు, మనము ఎలాగున్నామంట? మిడతల వలె కనబడుతున్నారు. మనం ఎలాగున్నాం? దేవుని దృష్టిలో మిడతల వలె ఉన్నాం. ఆయన భూమండలం మీద ఆసీనుడైతే ఆయన ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన యొక్క పాదపీఠం. ఆ పాదపీఠమైనటువంటి భూమి మీద ఆయన ఆసీనుడైతే మానవులైనటువంటి మనము ఎలాగున్నాము అంటే మిడతల వలె ఉన్నాం. మిడతల వలె ఉన్న మనము ఆకాశ మహాకాశములు పట్టజాలని ఆ దేవునికి ఎలా రూపాన్ని ఆపాదిస్తాం? ఆయన ముఖం ఎలాగుంటుందో, ఆయన తల ఎలాగుంటుందో, ఆయన భుజములు ఎలాగుంటాయో, ఆయన చేతులు ఎలాగుంటాయో మనము చూడగలమా? ఆయనకు ఒక రూపం లేదని దేవుడు ఎంతో ఖచ్చితంగా చెప్తుంటే ఆయనకు రూపాన్ని మనం ఎలా ఆపాదిస్తాం? ఆయనకు రూపం ఆపాదించటం అనేటువంటిది దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యం. కాబట్టి దేవుడు ఆత్మయ్య ఉన్నాడు, దేవుడు ఆత్మయ్య ఉన్నాడు, ఆయనకు ఒక రూపం లేదు. ఆయన నిరాకారుడైనటువంటి దేవుడు. ఆయనకు మనవలే రక్తమాంసాలు లేవు. మరి ఆయనకు మనవలే రక్తమాంసాలు లేనప్పుడు, ఆయనకు ఒక రూపము లేనప్పుడు, ఆయన ఆత్మయ్య ఉన్నప్పుడు, ఆయన నిరాకారుడై ఉన్నప్పుడు మరి పోలిక అంటే ఏంటి? స్వరూపం అంటే ఏంటి?
పోలిక స్వరూపం అనేటువంటిది కనిపించే వాటికి ఉంటాయి అని అని మనం అనుకుంటున్నాం. కానీ దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపం అంటే ఏమిటో తెలుసుకున్నట్టు కొరకు ఇప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రికకు వెళదాం. దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపం అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం ధ్యానం చేసినట్లయితే దేవుని యొక్క పోలిక ఏంటో, దేవుని యొక్క స్వరూపం ఏంటో మనకు అర్థమవుతుంది. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి కలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు దేవుని పోలిక ఏంటో. దేవుడి పోలిక, దేవుని యొక్క స్వరూపము అంటే అది మన కంటికి కనిపించేటువంటి ముక్కు, చెవు, నోరు కాదండి. అది దేహానికి సంబంధించిన శరీర సంబంధమైనది కాదు. దేవుని పోలిక, దేవుని యొక్క స్వరూపం అనగా నూతనమైన స్వభావం, అనగా పరిశుద్ధమైనటువంటి స్వభావం, నవీన స్వభావం, దేవుని పోలికగా సృజింప సృజింపబడిన నవీన స్వభావం. ఆదాము అవ్వలను దేవుడు సృజించినప్పుడు వారిని యథార్థవంతులుగా సృజించాడు. అందుకే ప్రసంగి గ్రంథంలో ప్రసంగి భక్తుడు అంటాడు, నరులను దేవుడు యథార్థవంతులుగా సృజించాడు, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? వివిధమైన తంత్రాలను కల్పించుకుంటున్నారు. దేవుడు ఆదాము అవ్వలను యథార్థవంతులుగా సృజించాడు, ఆదాము అవ్వలను పరిశుద్ధులుగా సృజించాడు. దేవుని యొక్క స్వభావము, దేవుని యొక్క కోరి పోలిక, దేవుని యొక్క స్వరూపం అంటే ఆయన యొక్క స్వభావం. ఆయన పరిశుద్ధుడు, ఆదామును కూడా పరిశుద్ధుడిగా సృజించాడు, అవ్వను కూడా పరిశుద్ధురాలుగానే సృజించాడు. దేవుడు యథార్థవంతుడు, వారిని యథార్థవంతులుగా సృజించాడు. దేవుడు నీతిని జరిగించుట యందు ఆనందించేవాడు, వాళ్లను కూడా నీతిమంతులుగా దేవుడు సృజించాడు. కాబట్టి దేవుని పోలిక, దేవుని స్వరూపం అంటే అది శరీరమునకు సంబంధించినటువంటిది కాదు, శరీర సంబంధమైన పోలిక కాదు, కానీ అది ఆత్మ స్వభావం, దేవుని యొక్క స్వభావం. కాబట్టి ఆదాము అవ్వలకు దేవుడు తన స్వభావాన్ని ఇచ్చాడు, తన పోలికనిచ్చాడు, తన స్వరూపాన్ని ఇచ్చాడు. అనగా నవీన స్వభావాన్ని. అనగా ఏమంటున్నారు? మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడాలి. ఎలా నూతన పరచబడతాం? రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనాన్ని మనం చూచినట్లయితే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు, దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతన మగుట ద్వారా ఏమవుతున్నాం మనం? రూపాంతరం చెందుతున్నాం. రూపాంతరం అంటే దేవుని పోలికలోనికి వెళుతున్నాం, దేవుని స్వరూపంలోనికి వెళుతున్నాం. రూపాంతరం అంటే అది శరీర సంబంధమైన రూపాంతరం కాదు, మన యొక్క స్వభావము మార్చబడుతుంది. నూతనమైనటువంటి స్వభావం, దేవుని స్వభావం, దేవుని పోలిక, దేవుని యొక్క స్వభావంలోనికి మనం మార్చబడుతున్నాం. కొలసీలకు రాసినటువంటి పత్రిక, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము, కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిది పది వచనాలను మనం చూసినట్లయితే, తొమ్మిది పది, ఒకనితో ఒకడు అబద్ధమా ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృజించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుతున్న నవీన స్వభావము, నూతన పరచబడుతున్న నవీన స్వభావము, ఆ నూతన పరచబడుతున్న నవీన స్వభావమే దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపం. కాబట్టి దేవుని పోలిక, దేవుని స్వరూపం అంటే అది స్త్రీ యొక్క రూపమో పురుషుని యొక్క రూపమో కాదు, అది స్వభావం, దేవుని యొక్క మరి పరిశుద్ధత, దేవుని యొక్క యథార్థత, దేవుని యొక్క నీతి. దేవుడు ఏ స్వభావాన్ని కలిగి ఉన్నాడో అదే స్వభావంలో ఆదాము అవ్వలను సృజించాడు, నరులను యథార్థవంతులుగానే సృజించాడు, మనలను కూడా యథార్థవంతులుగానే సృజిస్తున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? వివిధమైన తంత్రాలను కల్పించుకొని దేవుని యొక్క స్వభావాన్ని కోల్పోయి, దేవుని యొక్క స్వభావాన్ని కోల్పోయి, దేవుని పోలికను, దేవుని స్వరూపాన్ని కోల్పోయి, మేలిమి బంగారముతో పోల్చదగినటువంటి దేవుని కుమారులుగా ఉండవలసినటువంటి మనము కుమ్మరి చేసినటువంటి మట్టి పాత్రలుగా మనము మారిపోతున్నాము. కాబట్టి దేవుని పోలిక, దేవుని స్వరూపము అంటే అది శరీర సంబంధమైనది కాదు, కానీ అది ఆత్మ సంబంధమై మన యొక్క స్వభావం మారాలి. మన స్వభావం మారినప్పుడు మనం నూతన పరచబడతాం. మనం నూతన పరచబడినప్పుడు దేవుని పోలికలోనికి, దేవుని స్వరూపంలోనికి మనం మార్చబడతాం. అందుకని కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆ యొక్క లేఖన భాగాన్ని కూడా చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము పదిహేడవ వచనము పద్దెనిమిదవ వచనాన్ని చూసినట్లయితే, ప్రభువే ఆత్మ, ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండును. మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధికమ మహిమ పొందుచు మహిమ పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఏ పోలికలోనికి మార్చబడుతున్నాం? ఆ పోలికలోనికి. పోలిక అంటే స్వభావము, పోలికంటే స్వభావము. ఆ పోలికలోనికి, దేవుని పోలికలోనికి, దేవుని స్వరూపంలోనికి, అంటే దేవుని యొక్క పరిశుద్ధతలోనికి, దేవుని యొక్క నీతిలోనికి, దేవుని యొక్క యథార్థతలోనికి, దేవుని చిత్తానుసారముగా దేవుడు ఏమై ఉన్నాడో, దేవుడు ఏ రీతిగా ఉంటే ఇష్టపడతాడో ఆ రీతిగా మారటం, అదే దేవుని యొక్క స్వరూపములో, దేవుని యొక్క పోలికలోనికి మార్చబడుట. కాబట్టి దేవుడికి ఉన్న స్వరూపము, దేవునికి ఉన్నటువంటి పోలిక అంటే అది శరీర సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధమైనటువంటిది అన్నటువంటి విషయాన్ని మొదట మొదటిగా మనం తెలుసుకోవాలి. కాబట్టి దేవుని యొక్క స్వరూపం ఏంటో, దేవుని యొక్క పోలిక ఏంటో మనం తెలుసుకోవాలి.